మనకి ఇక్కడ రాష్ట్రంలో మన భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా మనకు వారి యొక్క సహాయ సహకారాలు ఉండాలని ఒక మెట్టు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు దిగి ఈ కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూటమిలో భాగంగా మన శ్రీకాకుళం పార్లమెంటరీ దీంట్లో ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి ఎంపీ అభ్యర్థిగా, గొండు శంకర్ అనే నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేష్ అన్న గారు గాని నా పేరు ప్రకటించారంటే నేను ఒక సామాన్య కార్యకర్తని, సామాన్యమైన కుటుంబం నుండి వచ్చాను. నా యొక్క పనితనం, నా యొక్క క్రమశిక్షణ, నా యొక్క హార్డ్ వర్క్ చూసే నాకు ఇది కట్టబెట్టడం జరిగింది. మనం ఇక్కడి నుండి ముచ్చటగా మూడోసారి అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతాడు. ముచ్చటగా మూడోసారి ఇక్కడ మన అన్న రామన్న, కింజరాపు రామన్నకి అత్యధిక మెజారిటీతో ముచ్చటగా మూడోసారి ఎంపీగా గెలిపించి మనం ఆయన ఢిల్లీ పంపించి మోదీ గారు గిఫ్ట్ గా ఇవ్వాలి. అలాగే ఇక్కడి నుండి నన్ను అత్యధిక మెజారిటీతో గెలవడం అనేది తథ్యం. ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరవేయడం తథ్యం, ఇక్కడ విజయ దుందుబి మోగించడం తథ్యం. అయితే మన గ్రామం నుండి, ఈ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీ మనం ఇచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భువనేశ్వరమ్మకి మనం, పురంధరేశ్వరి మేడంకి మనం గిఫ్ట్ గా ఇవ్వాలా. అయితే నేను ఈ సందర్భంగా మీకు ఒకటే తెలియజేసుకుంటున్నా. మీ